Everything ఇది మేము కావాలని సంవత్సరము ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు నడుస్తుంది. దాంట్లో ఒక ఎనిమిది కేటగిరీ పోస్ట్ వరకు ఉన్నాయి. So technical soldier, general duty soldier, అలాగనే మనకు క్లర్క్, స్టోర్ కీపరు, ట్రేడ్స్ మ్యాను, అలాగనే ఇంకొకటి డిఫెన్స్ సర్వీస్ కాప్స్ అని చెప్పి ఉన్నాయి. ఈ దానికి మనకు పదిహేడు స్టార్ట్ అయింది, మీకు తెలిసే ఉంటాయి. పదిహేడు మనకు సండే దాదాపుగా మనకు మూడు వేల మంది వచ్చారు. నిన్న మండే ఐదు వేల ఏడు వందల మంది వచ్చారు. ఈరోజు ఇప్పటి వరకు ఐదు వేల తొమ్మిది వందల మంది వచ్చారు, ఆల్మోస్ట్ ఆరు వేల మంది వచ్చారు ఈరోజు. మనకు మిగిలి ఉన్న ఇంకా ఒక ఏడు రోజు కూడా కలిపి మనం టోటల్గా యాభై వేలు తక్కువ కాకుండా మనిషి వస్తారని అనుకుంటున్నాము. ఇది మీకు చెప్పినట్లు జోన్ వన్లో మూడు జిల్లా ఉన్నాయి, విశాఖపట్నము, విజయనగరం, శ్రీకాకుళము. జోన్ టూలో ఈస్ట్ వెస్ట్, తర్వాత కృష్ణా, తర్వాత యూనియన్ టెరిటరీ యానం కూడా దీనిలో కలిపి చేస్తున్నాము. దీంట్లో మీ అందరికీ మీరు చూస్తే ఉన్నారు, ఫస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వీళ్ళు టోకెన్ చేసిన తర్వాత మనకు రన్నింగ్ టెస్ట్, తర్వాత మిగతా ఫిజికల్ టెస్ట్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ చేయించి వీళ్ళు ఎవరు ఫిట్ అవుతున్నారో వాళ్ళకు రిటర్న్ ఎగ్జామ్ అక్టోబర్ లాస్ట్ వీక్లో నడుస్తుంది. మిగతా టెక్నికల్ డీటెయిల్స్ డీడీజీ గారు చెప్తారు. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున మనము C E O service plus P D D R D A గారు కోఆర్డినేట్ చేస్తున్నారు. మనకు కమిషనర్ ఆఫ్ పోలీస్ నుంచి పోలీస్ సహకారంతో మనము ఇది చేస్తున్నాము. మీ అందరికీ తెలిసి మనం ఇది వర్ష వర్షాకాలము, కానీ మనము మనకు ఇప్పటి వరకు అనుకూలంగా వర్షం లేకుండా ఉన్నాయి. సో కాబట్టి మనం చేస్తున్నాము. ప్లస్ ఒకటే టైంలో మీకు షార్ట్ టైంలో మనకు నైట్ పన్నెండు పన్నెండు నుంచి నాలుగు లోపల చాలామంది ఎక్కువ వస్తున్నారు కాబట్టి మనము ఈ రోడ్ బ్యారికేడింగ్ చేసి ట్రాఫిక్ని మనము వేరే రూట్లో తిప్పించి తర్వాత మనము బ్యారికేడింగ్, లైటింగు ఇవన్నీ కూడా చేసి చేస్తున్నాము. ఎంత చేసినప్పటికీ కూడా మీకు చూస్తే ఎండ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు కొద్దిగా కష్టంగానే ఉంటాయి. సో మనం మెడికల్ ఫెసిలిటీ కూడా పెట్టాము, వాటర్ సఫిషియెంట్ క్వాంటిటీలో పెట్టాము, సో that వాళ్ళకి ఎలాంటి ఉండకూడదని చెప్పి. ఇది మూడు సంవత్సరాల తర్వాత నడుస్తుంది కాబట్టి మనకి ఈ నిన్న వరకు చూస్తే నిన్న ఈ జోన్లో కూడా ఎక్కువ మంది శ్రీకాకుళం వాళ్ళే వచ్చారు, శ్రీకాకుళం వాళ్ళే వచ్చారు. రేపు విజయనగరంది ఉన్నాయి, మీన్స్ ఈరోజు నైట్ వాళ్ళు వస్తారు. మీ ద్వారా మేము కోరేది ఈ ఆపర్చునిటీ అన్నీ కూడా బాగా సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇది సోల్జర్ లెవెల్లో రిక్రూట్మెంట్ కాబట్టి ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళ, టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో మనము పార్టిసిపేట్ చేసి మన దేశానికి మన వల్ల అయ్యేది కాంట్రిబ్యూట్ చేయవచ్చు. This is from my side. And now army recruitment నుంచి డీడీజీ గారు వచ్చారు, అలాగనే ఆల్రెడీ డైరెక్టర్ రిక్రూట్మెంట్ కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా మీకు టెక్నికల్ విషయం చెప్తారు. ఏమైనా నా దగ్గర అడగాలంటే అడగండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను, వాళ్ళ దగ్గర చూసుకుంటారు మళ్ళీ.
అభ్యర్థి సోల్జర్ జనరల్ డ్యూటీ రిక్రూట్మెంట్ అర్హులు. ప్రతాప్ ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా సమాచార కేంద్రం వద్దకు రావాలి. ప్రతాప్ ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా సమాచార కేంద్రం వద్దకు రావాలి.